ఓకే.
టాటా.
ఆ.
ఓకేనా? తిరగనట్టు తిరగండి రా.
ఇంకా Goa 30 కిలోమీటర్లు.
పదడం బీచ్ చూడడానికి దిగుతుంది ఇప్పుడే.
కొంచెం లిప్స్ డ్రై అయినాయి. లిప్స్ కథలు తెంగుతావు మస్తు.
చూసిన వీడియోలో పడితే ఆ మాటలు వేసి పడదొబ్బుతా.
యాక్షన్ యాక్షన్ చేయమన్నాడు.
నా హైట్కి ఇక్కడ కనిపించట్లేదు కానీ భలే ఉంది ఇక్కడ నుంచి. అంతా వర్షమే పడుతుంది కానీ ఇలా కూడా బాగుంది కదా. ఇక్కడ ఒక చేప చచ్చిపోయింది అక్కడ నుంచి ఎగురొచ్చి చూడు, చచ్చిపోయింది చేప. వెళ్ళొచ్చు అనుకుంటా అక్కడికి జస్ట్ చూడటానికి. ఫైనల్ గా ఇంకో 30 కిలోమీటర్లు Goa కి వచ్చేసా.
ఇక్కడ కూడా నో పార్కింగ్ కాడికి వచ్చినామా? కథ గీడికి వచ్చింది.
ఎటు వెళ్తున్నా మాము? అటు పోవాలి. Pay parking. ఈడున్నాయి చూడరా, బుడ్డి బుడ్డి హట్స్ లాగా. ఇక్కడ ఏమన్నా చూడాలేమో చూద్దాం పద.
ఇంత వర్షంలో కూడా వీడియోది వీడియోది అని సంపుతుంది.
వచ్చిందే అది, ఇందులో పడితే బతుకుతానా నేను? నా మీద కోపం వచ్చి నూకేసావు అయ్యా స్వామి, పెళ్లి కూడా కాలేదు అసలు. ఇక్కడ బీచ్ కోసం వచ్చాము కానీ ఫుల్ వర్షం పడుతుంది. లోపల రిసార్ట్స్ మాట్లాడుకుని రెస్ట్ తీసుకున్నామని మా వాడు వెళ్ళిపోయాడు ఆల్రెడీ. అన్ని చూపించాలో వద్దా? వీడియోలు తీయమంటే తీసుకెళ్ళారు ఇంత దూరం వచ్చి దేనికి? ఊరికి తిరగనికా? రాక్ రాక్ రాళ్ళలాగా ఉంది. పాజ్ చేయరా. చూసారా ఎంత బాగుందో? అంటే వర్షం వల్ల కానీ అలౌ లేదు వెళ్ళడానికి. సూపర్ ఉంది తప్ప ఎలా అంటే రాళ్ళతోటి అంతా మన వైజాగ్లో ఉంటుంది చూడండి అలాగా. అంటే Goa వెళ్ళి వైజాగ్ని పోలుస్తుంది అని అంటే అంతే కదా, వైజాగ్ కూడా ఉండదు. కాకపోతే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది, వర్షం వల్ల వెళ్ళడానికి లేదు. రాలేదా? దీని పోలేలం బీచ్ అని అంటారు. పలకడం కూడా బీచ్ చూడడానికి అయితే వచ్చాం. అది ఏ బీచ్ అనేది చెప్పలే, పోలేలం బీచ్ అంట. బాగుంది ఇక్కడ. అంటే వర్షం రాకుండా ఉంటే మాత్రం చాలా బాగుంటది. ఇక్కడ కూర్చొని మనం సిట్టింగ్ వేయచ్చు. I mean sitting అంటే అది కాదు, తినొచ్చు. నైట్ టైం ఇక్కడ స్టే చేయొచ్చు అనమాట. అదే లోపలికి వెళ్ళారు రూమ్స్ ఎంత అని మాట్లాడటానికి. ఇప్పుడు చూడండి ఫొటోస్ అయితే సూపర్ వస్తుంది ఇక్కడ. అటు సైడ్ బీచ్ ఇటు సైడ్ మొత్తం రూమ్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాష్ చేసుకోవడానికి భలే ఇచ్చారు. అలా బాత్రూంలో ఉంటాయి చూడండి అవి. ఇందా నుంచి తడిపేస్తాను, నా చెప్పులన్నీ తడిపోతాయేమో. కానీ ఒక్క రూమ్ వచ్చి 3000 చెప్తున్నారు. ఇంకా చాలా చూసేది ఉంది, వెళ్ళాలనుకుంటున్నాను. పదండి ఇక పోదాం. సెట్ కాదు ఈడ, వర్కౌట్ కాదు.
అక్కడ ఫ్లో వస్తుంది చూసినా, ఈ నుంచి అక్కడ పోతున్న ఫ్లో అందులో
లోకి
అసలు మాటలు చక్కగా మాట్లాడరా, మొత్తం కట్ చెప్పి. అమ్మ చాలా తిప్పించిన తర్వాత చిన్ను మమ్మల్ని Goa లో Goa food తినడానికి అనుమతి ఇచ్చాడు. ఇంత స్టైల్ గా వెళ్తున్నారని ఇంత స్టైల్ గా రెడీ అవ్వకే మనం రిచ్ అనుకుని ఎక్కువ రేట్ చెప్తాడని చెప్తున్నాడు మెంటల్ ఫెలో. సో ఇంతటి వరకు ఈ డ్రెస్ లో చూసారు కదా, బాగాలేదని మా వాళ్ళు నాతో ఇది వేయించారనమాట చిందుది. చలో లోపలికి వెళ్ళి ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ ఫుడ్ చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. మనకు ఒక్క ప్లేట్ వచ్చి 350 పడింది. అందులో ఒక రైస్, ఒక పాపడ్, సలాడు, సంథింగ్ ఏదో గ్రేవీ ఇచ్చాడు, చికెన్ గ్రేవీ ఇచ్చాడు అండ్ వన్ ఫిష్ కూడా ఇచ్చారు. బట్ హెవీగా మన హైదరాబాద్ ఫుడ్కి అలవాటు పడిపోయిన వాళ్ళు ఇక్కడ మాత్రం ఫుడ్ తినలేరు. సో the best expectations పెట్టుకోకండి ఫుడ్ విషయంలో.
ఇక్కడ ఫిష్ కదా ఫేమస్. మా అమ్మ మంచిగా ఉంటుంది. బాగుంది అంకుల్, నైస్.
ఏ పీక్ మధ్యలో పుదీనా
ఏదో డైలాగ్ వేసారు, మా అమ్మాయి మంచిగా ఉంటుందని.
ఇయ్యను ఇయ్యనే. ఏది మనకి
కొంచెం చాలా వేస్తాను, లోపల చాలా చికెన్ ఉంది. పప్పులాగా ఉంది, సలాడ్ ఇచ్చారు.
నమక్ नहीं अब डालो ओ.
కొత్తగా ఉంది టేస్ట్ కదా.
ప్లేట్ కంటే.